కష్టాలు అనేవి సహజమైతే ఆ కష్టాలు దాటడానికి ధనాన్ని మనం ఉపయోగించుకుంటూ ఉంటాం. ఎందుకంటే ధనం మూలం ఇదజ్జగత్ అన్నారు పెద్దలు. మనం ధనం ఎంత కూడబెట్టుకుంటే అంత కష్టాలు తక్కువగా ఉంటాయని చెప్పుకోవచ్చు. మానసిక ప్రశాంతతను మనం డబ్బుతో కొనలేం, కానీ ప్రాబ్లం రాకుండా ఉండడం కోసం మాత్రం మనకు డబ్బు అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి డబ్బును మనం సంపాదించుకోవడంతో పాటు ఎక్కువగా ఆకర్షించే మన దగ్గరే నిల్వ చేసుకోవాలంటే కొన్ని పరిహారాలు చేసుకోక తప్పదు. వాటిలో ఒకటిగా ఈరోజు మనం చెప్పుకోబోతున్నాం. ఈ వేరు మొక్క ఇంట్లో ఉంటే బిచ్చగాడు అయినా సరే మెల్లమెల్లగా కోటీశ్వరుడు అవుతాడు. మరి ఇంతకు ఆ వేరు మొక్క ఏమిటి? దాన్ని మన ఇంట్లో ఎలా పెట్టుకోవాలి? అలా పెట్టుకోవడం ద్వారా ధనాకర్షణ అనేది ఎలా పెరుగుతుంది? వీటన్నింటిని కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ప్రతి ఇంట్లో ఉన్నటువంటి ఆర్థికపరమైన ఇబ్బందులు దాటాలంటే మనకు డబ్బు అవసరం. ఈ డబ్బును మనం కష్టపడి సంపాదించుకుంటూనే ఉంటుంటాం. డబ్బు వచ్చినా కూడా ఇంట్లో ఉండకపోవడం, వచ్చిన డబ్బు వచ్చినట్టే కట్ అయిపోతూ ఉండడం, ఇవి మనం సహజంగా చూసేటువంటి విషయాలు. మరి అలాంటి సమయంలో మనకు తోడుగా నీడగా ఉండేటువంటిది ఏంటంటే ఆ భగవంతుడే. ఆ భగవంతుని మనం ధ్యానించడం ద్వారా, భగవంతుడు దగ్గరకు వెళ్ళి మనం మొరపెట్టుకోవడం ద్వారా ఖచ్చితంగా పరిష్కారం దొరుకుతుంది. మరి భగవంతుడు అంటే ఏంటి అంటే మనకు భగవంతుడు ప్రసాదించిన ప్రకృతి. ఈ ప్రకృతి అనేక రకాలుగా ఉపయోగపడుతుంది. మన ఆరోగ్యాన్ని కాకుండా మన ఆర్థిక ఇబ్బందులను కూడా తొలగించడానికి, ఆ ఇబ్బందుల్ని క్రమేపీ తగ్గించడానికి ప్రకృతి మనకు చాలా బాగా ఉపయోగపడుతుందని చెప్పుకోవాలి. ఎందుకంటే ప్రకృతిలో జరిగే ప్రతి చర్య కూడా మన జీవితంపై ప్రభావం చూపిస్తూ ఉంటుంది. సింపుల్గా చూసుకుంటే మనకు ఋతువులు మారినప్పుడు దాని ప్రకారం మన ఆరోగ్య పరిస్థితి మారుతుంది. తద్వారా మనం పని ఎక్కువగా తక్కువగా చేయగలుగుతుంటాం. మనం డబ్బులు సంపాదించడం అనేది జరుగుతూ ఉంటుంది. ఈ విధంగా ప్రకృతికి మన జీవితానికి అనుసంధానం అనేది భగవంతుడు ఏర్పరిచాడు. మరి అలాంటి ప్రకృతిలో మన ధనాన్ని సంబంధించినటువంటి పరిష్కారాన్ని కూడా దేవుడు దాచిపెట్టాడు అని చెప్పాలి. అందులో ఒకటి ఈ ఉత్తరేణి మొక్క. ఉత్తరేణి మొక్క అంటే అందరికీ తెలిసిందే. ఉత్తరేణి మొక్క చాలా చక్కగా పగలా ఉండడమే కాకుండా దానికి ఉండే మొల లాంటి కంకులు మనకు చాలా చక్కగా చిన్నప్పుడు మన బట్టలతో పట్టుకుని ఉంటే ఆడుకుంటూ ఉండేవాళ్ళం.
ఆ మొక్క నుండి ధనాకర్షణ జరుగుతుంది అంటే ప్రతి ఒక్కరూ ఆశ్చర్యపోతారు. ఇది 100% నిజం. మనం ధనాన్ని ఆకర్షించాలి అనుకున్నప్పుడు మన ధనం అభివృద్ధి చెందాలి, వ్యాపార అభివృద్ధి జరిగి ధనాకర్షణ జరగాలి అంటే ఇంట్లో సంపాదించే వ్యక్తి ఒకళ్ళు అయితే ఇల్లంతా తినేవాళ్ళు అయితే ఖచ్చితంగా మనకు అభివృద్ధి ఉండదు. అదే ఇంట్లో వాళ్ళు మారి చక్కగా ఇంట్లో అందరూ కలిసి కష్టపడితే ధనాభివృద్ధి అనేది జరుగుతుంది. కానీ అలా మనసులో మారడం అనేది డబ్బు వైపుకు వారి మనసును ఆకర్షించడం అనేది ఈ పరిహారాల ద్వారా జరుగుతుంది. దానికి ఈ ఉత్తరేణి మొక్క చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ ఉత్తరేణి మొక్క వేరుతో మనం చేసే పరిహారం మనకు చక్కని పరిష్కారాన్ని ఇవ్వబోతుంది. ఈ పరిహారాన్ని చేయడానికి మనం ఏం చేయాలి అనే విషయానికి వస్తే కనుక ఏదైనా మంచి తిథి రోజున లేదా అమావాస్య పౌర్ణమి తిథిలోనైనా లేదా ఆదివారం రోజైనా పర్వాలేదు. ఇంకా శుక్రవారం అయితే చాలా మంచిది. ఎందుకంటే శుక్రవారం లక్ష్మీదేవికి ఎంతో ప్రీతిపాత్రమైన రోజు. అంటే ఏ రోజైతే మనం తెచ్చుకోవాలి అనుకుంటున్నామో దానికి ముందు రోజు ఉత్తరేణి మొక్క దగ్గరకు వెళ్ళి నేను ధనాకర్షణ పెరగడం కోసం నీ సహాయాన్ని తీసుకోవాలి అనుకుంటున్నాను, కాబట్టి నీవు నాకు తోడుగా ఉండు, నా సంకల్పాన్ని నెరవేర్చుకోవడంలో నాకు సహాయం చెయ్యు అని చెప్పి నమస్కరించుకొని కొంచెం నీరు పోసి వచ్చేయాలి. తర్వాత రోజు ఉదయం చక్కగా తలారా స్నానం చేసి ఆ తర్వాత పసుపు కుంకుమ ఒక చెంబడు నీళ్లు తీసుకొని ఆ చెట్టు దగ్గరకు వెళ్ళాలి. అక్కడికి వెళ్ళి ఆ చెంబుతో తీసుకువెళ్ళిన నీటిని ఆ మొక్కకు పోసి పసుపు కుంకుమలు చల్లి నమస్కారం చేసి ఉత్తరం వైపు తిరిగి ఉన్న వేరు మొక్కను తీసుకోవాలి. ఈ వేరును తీసుకున్న తర్వాత మనం చేయవలసింది ఏంటంటే ఆ చెట్టుకు నమస్కరించుకొని తిరిగి ఇంటికి వచ్చేయాలి. అలా వచ్చాక పూజ గదిలో చక్కగా ఒక ఎర్రటి వస్త్రాన్ని పరిచి ఆ క్లాతులో ఉత్తరేణి వేరు మొక్కను పసుపు నీటితో కడిగి శుభ్రం చేసి ఆ వస్త్రంలో పెట్టండి. అలా పెట్టాక అందులో కర్పూరాన్ని వేయండి, సాంబ్రాణి వేయండి, ఇంకా లవంగాలను వేయండి, అలానే జాజికాయలు కూడా వేయండి. వీటితో పాటు ఇంకొకటి ఏంటంటే బిర్యానీ ఆకు. ఇవన్నీ కూడా ధనాన్ని ఆకర్షించడంలో చాలా బాగా ఉపయోగపడతాయి. ఇది మనకు తెలిసిన విషయమే. మరి ఇవన్నీ కలిపి మనం ఒక చోట పెట్టినప్పుడు ధనాకర్షణ విపరీతంగా పెరుగుతుంది. ఇలా వీటన్నిటినీ వేసిన తర్వాత ఆ క్లాతును మూటకట్టి దేవుడి గదిలో పూజా మందిరంలో పెట్టి చక్కగా ధూపాన్ని చూపించండి.
ఇలా ఈ విధంగా మీరు ధూపం చూపించిన తర్వాత ఓం లక్ష్మీ నమో నమః అనే మంత్రాన్ని జపించి ఆ ధూపం చూపించిన మూటను తీసుకెళ్ళి మీరు డబ్బు ఉంచే ప్రదేశంలో కానీ, వ్యాపార స్థలంలో కానీ, లేదంటే మీ ఇంట్లోనే బీరువా లోపల కానీ పెట్టుకోండి. ఇలా పెట్టడం వల్ల ఏం జరుగుతుంది అంటే ధనాకర్షణ పెరుగుతుంది, వ్యాపారం అభివృద్ధి కలుగుతుంది, ఉద్యోగంలో ప్రమోషన్లు వస్తాయి. ఎక్కడైతే మీకు ధనం రాక అడ్డంకిగా ఉంటుందో అక్కడ ఇది పెట్టుకున్నారంటే మీకు ఆకర్షణ అనేది పెరుగుతూ ఉంటుంది. తద్వారా ధనాకర్షణ పెరుగుతుంది. మన మనసులో చాలా వరకు ప్రశాంతత నెలకొంటుంది. అలా నెలకొన్న ప్రశాంతత వల్ల మన జీవితంలో ఎన్నో మార్పులు కూడా చోటు చేసుకుంటూ ఉంటాయని చెప్పుకోవచ్చు. ఈ విధంగా ఎవరైతే మీకు అనుకూలంగా ఉన్న రోజు కానీ, లేదంటే ఆదివారం కానీ, లేదా శుక్రవారం రోజు కానీ ఈ పరిహారాన్ని చేసి మీ ఇంట్లో, మీ బీరువాలో కానీ, మీరు పనిచేసే స్థలంలో కానీ పెట్టడం వల్ల మీ గుమ్మానికి కట్టుకోవడం చేస్తే ధనాకర్షణ, జనాకర్షణ పెరుగుతుంది. తద్వారా మీ వ్యాపార అభివృద్ధి కలిగి ధనం వద్దన్నా వస్తూనే ఉంటుంది. ఒకేసారి కోటీశ్వర్లు అయిపోతారని అర్థం కాదు. ఖచ్చితంగా మెల్లమెల్లగా ఎదుగుదల మాత్రం కనిపిస్తుంది. అంటే ఒక క్రమ పద్ధతిలో ధనం పెరగడం అనేది మనం చూడవచ్చు. నెమ్మది నెమ్మదిగా మీకు ధన ప్రవాహం పెరుగుతుంది. కాబట్టి ఈ ఉత్తరేణి వేరుతో ఈ పరిహారాన్ని చేసుకుని మీ కుటుంబంలో ఉన్నటువంటి కష్ట నష్టాలను, బాధలను తొలగించుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని విషయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.